అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి సంబంధించి ఇప్పుడు ఫస్ట్ టైం భారీగా ఇన్సూరెన్స్ మొత్తాన్ని అయితే బీమా మొత్తాన్ని తీసుకోబోతున్నారు అనేది. అహ్మదాబాద్ దుర్ఘటనలో ఖరీదైన బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానం నామరూపాలు లేకుండా ధ్వంసమైపోయింది. విమానం ఖరీదు, బాధిత కుటుంబాలకు ఇవ్వాల్సిన నష్టపరిహారాన్ని ఎవరు భరిస్తారు అన్న ప్రశ్న సహజంగానే ఉంటుంది. విమానానికి బీమా సదుపాయం ఎలాగా ఉంటుంది? బీమా సంస్థ నుంచి నష్టాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇది దేశ చరిత్రలోనే అతిపెద్ద ఏవియేషన్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాబోతోంది అనేది కూడా నిపుణులు చెబుతున్న మాట. ఇప్పుడు ఇక బాధిత కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత సంబంధిత విమానయాన సంస్థదే, అంటే ఇక్కడ ఎయిర్ ఇండియాదే. ఈ విషయంలో స్పష్టమైన నియమ నిబంధనలు కూడా ఉన్నాయి. 1999 నాటి మాంట్రియల్ అంతర్జాతీయ తీర్మానం ప్రకారం విమానం ప్రమాదానికి గురైన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగితే, ఎవరైనా క్షతగాత్రులుగా మారితే సంబంధిత విమానయాన సంస్థే ఆ నష్టాన్ని భరించాలి. విమానంలో ప్రయాణికుల వస్తువులు, సామాగ్రి ధ్వంసమైన, అవి వారికి అందడంలో ఆలస్యం జరిగిన పరిహారం ఇవ్వాల్సిందే. అహ్మదాబాద్ ప్రమాదంలో ఎయిర్ ఇండియా సంస్థ ఒక్కో బాధిత కుటుంబానికి ఒక్కొక్క బాధిత కుటుంబానికి 1,51,880 స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ SDR ఇవ్వాల్సి ఉంటుందట. ఒక్కో SDR విలువ దాదాపు 120 రూపాయలు. ఈ లెక్కన ఒక్కో కుటుంబానికి 1.80 కోట్లు పరిహారం అట. అంటే ఈ SDR 1,51,880 special drawing rights అంటే ఒక్కొక్క SDR ఖరీదు 120 రూపాయలంట. ఆ లెక్కను చూసుకుంటే 1,80,00,000 రూపాయల వరకు పరిహారం ఇవ్వాలట. ఇది SDRను అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ IMF గతంలో ఖరారు చేసింది. అహ్మదాబాద్ ప్రమాదంలో 265 మంది మృతి చెందారు. మాంట్రియల్ అంతర్జాతీయ తీర్మానం ప్రకారం వీరందరికీ కలిపి ఎయిర్ ఇండియా యాజమాన్యం 435 కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. ప్రయాణికులు కాకుండా విమానంలో పనిచేసే సిబ్బందికి చట్ట ప్రకారం అదనపు పరిహారం ఇవ్వక తప్పదు. మాంట్రియల్ అంతర్జాతీయ తీర్మానం ప్రకారం విమాన ప్రమాదంపై దర్యాప్తు పూర్తి కాకముందే బాధిత కుటుంబాలకు 16,000 SDRలు అంటే 18 లక్షలు అడ్వాన్స్గా చెల్లించాలి. మాంట్రియల్ తీర్మానం కింద ఇచ్చే పరిహారంతో పాటు ఒక్కో కుటుంబానికి అదనంగా కోటి చొప్పున ఇస్తాము అంటూ ఇప్పటికే టాటా గ్రూప్ ప్రకటించింది. అంటే ఒక్కో కుటుంబానికి 2,80,00,000 రూపాయల పరిహారం దక్కబోతోంది. ఎయిర్ ఇండియా టాటా గ్రూప్ యాజమాన్యంలో ఉన్న సంగతి తెలిసిందే. బోయింగ్ 787-8 డ్రీమ్ లైనర్ విమానాన్ని దాదాపు 960 కోట్ల రూపాయలకు ఇన్సూరెన్స్ చేయించారట. విమానానికి బీమా అలాగే బాధితులకి ఇచ్చే పరిహారం మొత్తంగా చూస్తే ఈ విలువ 1000 కోట్ల నుంచి 1250 కోట్ల వరకు ఉంటుంది. ఇది కాకపోతే ఓకే, ఒక్కొక్క బాధిత కుటుంబానికి ఇప్పుడు మొత్తానికి 2,80,00,000 పరిహారం అయితే అందుతుంది. కాకపోతే పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. కాకపోతే భారీ పరిహారం అందుకుంటుంది. ఇది ఒక అంటే ఈ విమాన ప్రమాదంలో ఇదే ఒక అతిపెద్ద రికార్డు అని కూడా నిపుణులు చెప్తున్నారు.